అందరికీ నమస్తే అండి. మంత్రివర్గంలోకి Nara Lokesh గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు వస్తున్నారంట. యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారు మంత్రివర్గంలోకి రావడం పెద్ద వింతేమీ కాదు, వస్తే రావచ్చు. కాకపోతే ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు కాబట్టి, ఆయన హోదా, ఆయన స్థాయి ముఖ్యమంత్రి స్థాయి కాబట్టి మేబీ పరిపాలనా అనుభవం కోసమో, ప్లస్ అలాగే ప్రభుత్వం మీద పట్టు సాధించడం కోసమో, సమన్వయం కోసమో ఆయన ఉప ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టినా తప్పేమీ కాదు. అది ఆయనకి ఇవ్వాల్సిందే, అన్ని విధాల అర్హత ఉంది. లోకేష్ గారికి కూడా మంత్రివర్గంలోకి వెళ్ళడం అర్హత లేదని నేను చెప్పట్లేదు, ఆయనకు కూడా నూటికి నూరు పాళ్ళు అర్హత ఉంది, మంత్రివర్గంలోకి వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, లోకేష్ గారికి మంత్రి పదవి ఏమీ కొత్త కాదు. గతంలో కూడా ఆయన ఎమ్మెల్సీగా ఉంటూ మంత్రివర్గంలోకి వెళ్ళారు, మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. ఇప్పుడు అర్జెంటుగా లోకేష్ గారు మంత్రి పదవి చేపట్టేసి ఆ ప్రోటోకాలు అది ఇది అనుభవించాల్సిన అవసరం ఏమీ లేదు. ఆయన యాజ్ ఏ సి సీఎం కొడుకుగా ఆయనకు ఉండాల్సిన ప్రోటోకాల్ ఉంట ఆయనకు ఉంటుంది. అలాగే అధికార పార్టీలో కీలక నాయకుడిగా ఆయనకు ఉండాల్సిన ప్రోటోకాల్ అంతా ఉంటుంది. ఈవెన్ ఆయన ఏ మంత్రి పదవి తీసుకున్నా తీసుకోకపోయినా సకల శాఖలు ఆయన కిందే ఉంటాయి, అన్ని శాఖల మీద పెత్తనం చేయొచ్చు. ఇక్కడ మంత్రివర్గం కంటే లోకేష్ గారికి ప్రే ప్రాధాన్యత ఉన్న అంశాలు కొన్ని ఉన్నాయి, ఆయన చక్కదిద్దాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే చాలా అంశాలు, ఒకటి పార్టీ భారీ మెజార్టీలతో గెలిచారు, ఇప్పుడిప్పుడే గాడిలో పడింది. సో అన్ని నియోజకవర్గాలను ఆయన గుప్పిట్లో పెట్టుకోవాలి, కంట్రోల్లోకి తెచ్చుకోవాలి. పార్టీ భావి అధినేత ఆయనే కాబట్టి, పార్టీకి మొత్తం సర్వం ఆయనే అవ్వాలి కాబట్టి, ఒక ముప్పై ఏళ్ళలో పాతికేళ్ళలో పార్టీని లీడ్ చేయాలి కాబట్టి పార్టీని కంప్లీట్గా అన్ని నియోజకవర్గాలను గుప్పెట్లో పెట్టుకోవాలి. అలాగే ఇంకొక రెండు సంవత్సరాల్లో నియోజకవర్గాల పునర్విభజన జరగబోతోంది, రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలు ఏర్పడబోతున్నాయి. సో దానికి సంబంధించి కొత్త నాయకత్వాన్ని తయారు చేయాలి. రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాల్లో కూడా పూర్తి స్థాయిలో కంట్రోల్ ఉండేలాగా ఒక వ్యవస్థను రూపొందించుకోవాలి. అలాగే గత ఐదేళ్లలో కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడ్డారు, ఫైనాన్షియల్గా కావచ్చు, కేసుల పరంగా చాలా ఇబ్బందులు పడ్డారు. సో వాళ్ళందరితో వీలైతే ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని పర్సనల్గా పార్టీ పరంగా ఏమన్నా నామినేటెడ్ పదవులు ఇచ్చి, అంటే పార్టీని రీకన్స్ట్రక్ట్ చేయాల్సిన అవసరం ఉంది కొన్ని నియోజకవర్గాల్లో, కొన్ని ప్రాంతాల్లో. అలాగే పార్టీ నాయకత్వాన్ని, కొత్త నాయకత్వాన్ని తయారు చేయాల్సి ఉంది. సో అంటే ఈ లోకేష్ గారి వయసు చిన్నదే కాబట్టి అరౌండ్ థర్టీ నైన్ ఫార్టీయే ఉంటుంది కాబట్టి ఆయనకు పార్టీలో పూర్తి స్థాయిలో చొచ్చుకెళ్ళడానికి ఇది మంచి అవకాశం. సో మంత్రి పదవి కంటే ఇప్పుడు మంత్రివర్గంలోకి వెళ్తే ఆయన పార్టీ మీద పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయలేరు. ఇప్పుడు చంద్రబాబు గారు పార్టీ మీద దృష్టి పెట్టక, లోకేష్ గారు పార్టీ మీద దృష్టి పెట్టక, ప్లస్ ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు భారీ మెజార్టీలతో గెలిచారు కాబట్టి ఖచ్చితంగా కొమ్ములు వస్తాయి.
అలాగే చాలా నియోజకవర్గాల్లో కొత్త కొత్త వాళ్ళు గెలిచారు, వాళ్ళకు పూర్తిగా సమన్వయం చేసుకోవడం తెలీదు, ఆ గ్రూపులను సాల్వ్ చేసుకోవడం తెలియదు, ఏమీ తెలియదు. కొన్ని నియోజకవర్గాల్లో గ్రూపులు ఉన్నప్పటికీ గాలిలో గెలిచేశారు, భారీ మెజార్టీలతో గెలిచేశారు. సో ఒకేసారి ఇంత భారీ మెజార్టీలతో గెలిచేసరికి, ఇంత గాలిలో గెలిచేసరికి ఖచ్చితంగా కొత్త గ్రూపులు తయారవుతాయి. ప్లస్ కొంతమంది కొమ్ములు వస్తాయి, కొంతమంది హద్దులు మీరి ప్రవర్తించే అవకాశం ఉంది. అది పార్టీకి చెడ్డ పేరు. అంటే ఇలా ఈ ఈ ఈ రకరకాల కోణాల్లో చూసుకుంటున్నప్పుడు లోకేష్ గారికి మంత్రివర్గంలోకి వెళ్ళడం కంటే చక్కదిద్దాల్సిన అంశాలు ఇన్ని ఉన్నాయి కాబట్టి ఆయన మేబీ ఒక రెండు సంవత్సరాలు లేదా ఒక రెండున్నర సంవత్సరాలు మంత్రివర్గంలోకి వెళ్ళకపోవడం మంచిది. అంటే ఒక కొంచెం లోతుగా ఇటువంటి అంశాలను పరిశీలిస్తున్నప్పుడు ఇప్పుడు మంత్రివర్గంలోకి వెళ్తే ఏంటి ప్రయోజనం? ఆయనకు ఒక శాఖ ఇస్తారు, ఒక ప్రోటోకాల్ ఉంటుంది, క్యాబినెట్ హోదా ప్రోటోకాల్ ఉంటుంది. సో అదే అది లోకేష్ గారు క్యాబినెట్లోకి వెళ్ళకపోయినా, మంత్రి పదవి చేపట్టకపోయినా ఆయనకు అవన్నీ ఉంటాయి, అంతకన్నా ఎక్కువే ఉంటాయి తప్ప తక్కువ ఉండవు. సో ఆయన లేకపోవడం వల్ల కొత్త వాళ్ళకి ఎవరికైనా అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. ఆయన పార్టీ మీద ఒక మూడు సంవత్సరాల పాటు పార్టీ మీద గ్రిప్ గ్రిప్ తెచ్చుకొని ఆ తర్వాత మంత్రివర్గంలోకి వెళ్తే బాగుంటుంది. ఇలా ఆలోచించవచ్చు. మరి పార్టీ పెద్దలు ఎటువైపు ఏం ఆలోచిస్తున్నారో తెలియదు కానీ ఇట్లా కొన్ని అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు హెవీ కాంపిటీషన్ ఉంది. నూట దాదాపుగా నూట అరవై నాలుగు మంది కూటమిలో ఉండేసరికి కేవలం ఇరవై ఆరు మందికే మంత్రి పదవులు ఉండేసరికి సీనియర్లు ఉన్నారు, ముదుర్లు ఉన్నారు, పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఈవెన్ లోకేష్ గారు కూడా పార్టీ కోసం చాలా కష్టపడ్డారు, పాదయాత్ర చేశారు, అన్ని విధాల అర్హత ఉంది. కానీ ఆయనకి ఇది అవకాశం, ఆయనకున్న అవకాశం మరొకరికి ఉండదు. ఇంకెవరో ఇంకెవరో పార్టీలో గ్రిప్ సాధిస్తానంటూ ఊరుకుంటారా? ఇంకెవరో ఇంకెవరో నియోజకవర్గాల వారీగా సమన్వయం చేసుకొని నియోజకవర్గాల వారీగా గ్రిప్ తెచ్చుకుంటానంటూ ఊరుకోరు కదా. కేవలం ఆ పని చేయాల్సింది లోకేష్ గారు మాత్రమే, చంద్రబాబు గారు కాదు, ఇంకెవరో ఇంకెవరో కాదు, లోకేష్ గారు మాత్రమే ఆ పని చేయాలి. కాబట్టి ఆయన ప్రస్తుతానికి మంత్రివర్గంలోకి వెళ్ళకపోవడం మంచిది అనేది కొన్ని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. Thank you.